శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమస్వరూపులర, దుఃఖరాహిత్యం. మానవులందరూ కూడా కోరుకునేది ఏంటంటే దుఃఖం లేకుండా ఉండటం ఎలా, బాధ పడకుండా జీవించటం ఎలా. ఎన్ని లక్షల కోట్లున్న వారికైనా, ఎంత గొప్ప పదవిలో ఉన్నవారికైనా, ఎంతమంది మనకు సపోర్టుగా ఉన్నా అందరికీ దుఃఖం ఉంటుంది, అందరికీ బాధలుంటాయి. మరి అవన్నీ ఉండి ఏమి ప్రయోజనం? డబ్బున్నవాడికి బాధలుంటే, గొప్ప పదవిలో ఉన్న వాళ్లకు బాధలుంటే, ప్రపంచంలో గొప్ప విశ్వవిద్యాలయాల్లో చదువుకున్న వాడికి బాధలు, కష్టాలు, రోగాలు వస్తూ ఉంటే అవన్నీ ఉండి మరి ప్రయోజనం ఏమిటి అనే ప్రశ్న రావాలిగా. రావట్లా. అవన్నీ ఉన్న వాళ్ళకి రావట్లా. అరే, నేను ఇంత పెద్ద పదవిలో ఉన్నాను, నాకెందుకు ఈ టెన్షన్స్ ఉన్నాయి? ఇంత పెద్ద పదవిలో ఉండి కూడా నాకు టెన్షన్ ఉంటే, బాధ ఉంటే, భయం ఉంటే ఇక ఈ పదవి ఉండి ఏం లాభం అని ఎవరు ఆలోచించరు. అరే, నాకు లక్షల కోట్లు ఉన్నాయి కదా, ప్రపంచంలో నేను ఒక గొప్ప ధనవంతుణ్ణి కదా, క్షణాల్లో ఏం కావాలంటే దాన్ని సంపాదించగలను కదా, అందరూ నాకు వంగి వంగి నమస్కారాలు పెడుతున్నారు కదా, వేదికలు ఎక్కితే నన్ను గొప్పగా కీర్తిస్తున్నారు, దేవుడితో సమానంగా కీర్తిస్తున్నారు కదా, అయినా నాకు కూడా బాధలు, అనారోగ్యాలు, దుఃఖం ఉంటే ఇన్ని లక్షల కోట్లు ఉండి లాభం ఏమిటి అని డబ్బున్న వాళ్ళు ఆలోచించరు. నేను చిటికేస్తే కొన్ని వేల మంది నా వెనకాల వచ్చి నిలబడతారు నాకు సపోర్ట్గా, అంత జనబలం నాకుంది, అంత గొప్ప నాయకుడిని నేను. అయినా నాకు టెన్షన్స్ ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, నాకు అవమానాలు ఉన్నాయి, నాకు భయం ఉంది.
మరి వీళ్ళందరూ ఉండి కూడా ఏమి లాభం నాకు? ఏమీ లేనివాడికి ఇవే ఉన్నాయి, అన్నీ ఉన్న మనకు ఇవే ఉన్నాయి, ఏమిటిది అని ఆలోచించడం అనేది సాధారణంగా జరగదు. అది ఒక్క గురువు దొరికిన వాళ్లకు మాత్రమే ఇటువంటి విచారణ, ఆలోచన కలుగుతుంది తప్ప మామూలు వాళ్ళకెవరికి కలగదు. ఎంత గొప్ప భక్తుడైనా కలగదు. ఒక్క గురువు చెప్పిన మాటల వల్ల మాత్రమే ఇటువంటి విచారణ చేయగలుగుతాడు మానవుడు. అందుకనే జీవితానికి గురువు అవసరం అని శాస్త్రాలు, మన పెద్దలు, పురాణాలు అందరూ ఘంటాపథంగా నొక్కి వక్కానిచ్చారు. మరి ఎంతమంది గురువు కోసం ప్రయత్నం చేస్తున్నారు? ఎంతమంది మాకు గురువు ఉన్నాడని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు? మళ్ళీ ఇక్కడ ఒక సమస్య, గురువులు ఉన్న వాళ్ళకు ఉన్నారు, కానీ ఆ గురువులు వీళ్ళని ఈ విధంగా ఆలోచింపచేస్తున్నారా? నువ్వు ఎలాగైనా సంపాదించుకోనైనా మన ఆశ్రమానికి నువ్వు డొనేషన్ ఇస్తే చాలు అనే స్థితిలో ఉండే వాళ్ళే ఉంటారు. నీ పదవిని ఉపయోగించుకొని మన ఆశ్రమానికి ఏదైనా ఉపయోగపడు నాయనా అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అతనికి దుఃఖరాహిత్యమైనటువంటి మార్గం చూపించే గురువులు కూడా ఈ రోజుల్లో తక్కువే. వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఒకరిద్దరు ఎవరైనా ఉంటే. ఎందుకంటే అదంత సులభం కాదు. మనం ఎవరైతే గురువులు అనుకుంటున్నామో ఆ గురువులు కూడా ఏదో రకంగా నాలుగు రాళ్ళు వెనకేయడము, నాలుగు ఆశ్రమాలు నిర్మించుకోవడము, నాలుగు పీఠాలు సంపాదించుకోవడము, ఒక నాలుగు వేల మంది మీద గురుత్వం వహిస్తూ వాళ్ళ చేత కీర్తించబడుతూ అదే బ్రహ్మానందం అనుకుని జీవించే వాళ్ళు, అటువంటి గురువులే ఎక్కువగా దొరుకుతారు. కనుక ఎక్కడ ఈ దుఃఖరాహిత్య స్థితికి మార్గము చెప్పేవాళ్ళు అరుదు. ఆ మార్గం మనకు ఒక రమణ మహర్షి గారి దగ్గర దొరుకుతుంది, సద్గురు సాయినాథుల వారి మార్గంలో దొరుకుతుంది, రామకృష్ణ పరమహంస మార్గంలో దొరుకుతుంది, యోగి వేమన మార్గంలో దొరుకుతుంది. వీళ్ళన్ వీళ్ళ వలన ఎందుకు దొరుకుతుంది అంటే వీళ్ళందరూ కూడా వైరాగ్యాన్ని ఆచరించారు. వీళ్ళందరూ కూడా వైరాగ్యాన్ని ఆచరించారు. వైరాగ్యం అంటే ఏమిటి? ప్రపంచంలో అందరూ ఏ ఇంద్రియ సుఖాల కోసం, ప్రపంచ సుఖాల కోసం పరిగెడుతున్నారో, తాపత్రయపడుతున్నారో వాటిని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా, ఆశించకుండా ఉండటమే వైరాగ్యం. ఇప్పుడు నేను చెప్పిన ఈ నలుగురిని చూడండి, వాళ్ళు ప్రపంచంలో ఏ ఒక్క సుఖాన్ని కోరుకోలేదు.
అందుకని వారు చూపిన మార్గంలో ప్రయాణం చేసే వారికి మాత్రమే దుఃఖరాహిత్య స్థితి లభిస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. కోరికలు తీరడానికి ఉపాయాలు చెప్పే వారి మార్గంలో ఎప్పుడూ దుఃఖం నశించదు. ఎందుకని కోరికలే దుఃఖ కారణం అని బుద్ధ భగవానుడు చెప్తే, మనమేమో కోరికలు తీరుస్తాం, ఇవి చేస్తే కోరికలు తీరుతాయి, అవి చేస్తే కోరికలు తీరుతాయి, అవి చేయండి, ఆ యజ్ఞం చేయండి, ఈ యజ్ఞం చేయండి, ఈ మంత్రాన్ని జపించండి, ఆ మంత్రాన్ని జపించండి అని మనని కోరికల వైపు పరిగెట్టేలాగా చేస్తున్నటువంటి వారిని పట్టుకుంటే మనకెలా దుఃఖరాహిత్యం వస్తుంది? ఇది నాకుగా నేను చెప్తున్నది కాదు, చెప్పాను కదా, కోరికలే దుఃఖ కారణమని బుద్ధ భగవానుడు చెప్పాడు. అది అక్షర సత్యం. మనమేమో ఆ కోరికల వెంట పరిగెడుతుంటే మన జీవితంలోకి ప్రవేశించిన గురువులేమో మీ కోరికలు తీరుస్తాం రండి అని చెప్పి దానికి మార్గాలు చెప్తున్నారు. ఓకే, వారు చెప్పిన మార్గాలు ఆచరిస్తాము, మన కోరిక తీరింది, అయిపోయిందా? కోరిక తీరిపోయింది కాబట్టి ఇక సాటిస్ఫాక్షన్, హ్యాపీగా ప్రశాంతంగా కోరికలు లేకుండా జీవించగలుగుతామా? మళ్ళీ నెక్స్ట్ వెంటనే ఇంకో కోరిక, ఆ కోరిక తీరింది, ఓకే. ఇలా కోరికలు అనంతాలు, అవి ఒకదాని తర్వాత ఒకటి పుడుతూనే ఉంటాయి. మరి నీకు దుఃఖరాహిత్యం ఎలా వస్తుంది? ఎంతకాలం ఈ కోరికలు తీరుస్తారు ఎవరైనా సరే? ఎవరు తీర్చలేరు. ఏదో ఒకదాని వల్ల కోరికలు తీరుతూనే ఉంటాయి అనేది ఉట్టిమాట. ఎంత గొప్ప భక్తులకైనా ఎంత గొప్ప జ్ఞానులకైనా సరే జీవితాంతం కోరికలు తీర్చుకుంటూ పోయిన వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడో ఒక చోట మనం అన్న కోరికలు తీరవు, మనం అనుకున్నవి జరగవు, మనం అనుకోని కూడా అనేకం జరుగుతాయి. నేను భక్తుణ్ణి కాబట్టి, భక్తురాలను కాబట్టి, జ్ఞానిని కాబట్టి నా జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి, అన్ని విజయాలే లభిస్తాయి అన్నది ఉట్టి భ్రమ. ఉదాహరణకు చూడండి, సాక్షాత్తు అవతార స్వరూపులైన రామకృష్ణులకే అనేక రకాలైనటువంటి బాధలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, దుఃఖాలు వచ్చాయి. బుద్ధ భగవానుడి జీవితంలో, శంకరాచార్యుల జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చాయి, సమాజం నుంచి, వ్యక్తుల నుంచి. ఇది సహజం, ఎవరు దాన్ని తప్పించుకోలేరు. మానవ జీవితంలో మనం జీవించే విధానంలో తెలిసో తెలియకో అనేక ప్రాణులకు హాని జరుగుతుంటుంది మన ద్వారా. మన అవసరాల కోసం కావచ్చు, లేదా తెలియకుండా కావచ్చు.
అవతల వారి కారణంగా కావచ్చు, మాట ద్వారా కావచ్చు, చూపు ద్వారా కావచ్చు, మనసు ద్వారా కావచ్చు, కర్మ ద్వారా కావచ్చు, మనుషులకు ప్రాణికోటికి కూడా మన ద్వారా హాని జరుగుతూనే ఉంటుంది. వాటి కర్మల నుంచి ఎవరూ తప్పించుకునే అవకాశం లేదు. కావాలని తెలిసి తప్పులు చేసేవి కొన్ని ఉంటాయి, తెలియకుండా చేసేవి కొన్ని ఉంటాయి. తెలిసి తొక్కినా తెలియకుండా తొక్కినా నిప్పు తొక్కితే కాలుతుంది. కాబట్టి కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. సంతోషం దుఃఖం అనేది సర్వసాధారణం, రాత్రి పగల్లాంటివి. అవి ఎంతటి జ్ఞానికైనా వస్తాయి, ఎంతటి భక్తుడికైనా వస్తాయి. మహావీరులైనటువంటి అర్జునుడికి రాలేదా? పాండవులకు రాలేదా? ఎవరు ఈ దుఃఖాల నుంచి, కష్టాల నుంచి, అనారోగ్యాల నుంచి తప్పించుకున్న వాళ్ళు ప్రపంచంలో ఒక్కరు కూడా ఉండరు. అది సృష్టి క్రమంలోనే సహజంగానే వస్తుంటాయి. ఈ జన్మలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్న పూర్వజన్మది రావచ్చు. ఎంత జాగ్రత్త అంటే ఇల్లు తొడవకుండా ఉంటామా, ఇల్లు కడగకుండా ఉంటామా, నడవకుండా ఉంటామా, భూమి దున్నకుండా ఉంటామా? భూమి దున్నేటప్పుడు ఆ భూమిలో ఉన్న ఎన్ని ప్రాణులకు హాని జరుగుతుంది? ఇల్లు కడిగేటప్పుడు ఎన్ని చిన్న చిన్న సూక్ష్మ ప్రాణులకు హాని జరుగుతుంది? కారులో ప్రయాణం చేసేటప్పుడు, టూ వీలర్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఎన్ని ప్రాణులకు హాని జరుగుతుంటాయి మన బండ్ల కింద పడి. ఇవన్నీ తెలియకుండా చేసేవి, తప్పని పరిస్థితులు చేసేవి. ఇక మన మనసు ప్రేరేపితం ద్వారా మనలో ఉన్న అరిషడ్వాల కారణంగా కావాలని కూడా తెలిసి కూడా కొంతమందికి హాని చేస్తుంటాం, బాధ పెడుతుంటాం, అవమానిస్తుంటాం, కొంతమందిని చూసి ఈర్ష్యపడుతుంటాం. మనం ఎదగడానికి, పేరు ప్రఖ్యాతలు రావడానికి టక్కుటమార విద్యలు చాలా ప్రదర్శిస్తుంటాం. స్వామీజీలకు తప్పదు, మామూలు వారికి తప్పదు, సంసారులకు తప్పదు, ఆధ్యాత్మికంలో ఉన్నవారికి తప్పదు, లేని వారికి తప్పదు. లోకకీర్తి కోసం పాకులాడడం మొదలు పెడితే అందరూ ఈ టక్కుటమార విద్యలు చేయాల్సిందే, ఉన్నవి లేని చెప్పాల్సిందే. ఇవన్నీ కర్మలు క్రియేట్ చేస్తాయి కదా, ఆ కర్మ ఫలితాలు అనుభవించాల్సిందే కదా. కాబట్టి దుఃఖము అనేది తప్పించుకోవడానికి ఎక్కడా అవకాశం లేదని తెలుస్తుంది. నువ్వు భక్తుడివైనా జ్ఞానివైనా ఏదో సందర్భంలో నీ జీవితంలోకి నిన్ను బాధ పెట్టేది, నిన్ను దుఃఖపడేలా చేసేది వస్తుంది.
అలాగే అవి ఎంతవరకు వస్తాయి, తగ్గించుకోవడం ఎట్లాగా అంటే కోరికలను తగ్గించుకుంటే దుఃఖం కూడా తగ్గుతుంది, అశాంతి తగ్గుతుంది. కనుక భగవంతుని పాదాలు, భగవంతుని మార్గాన్ని కోరికల కోసం నువ్వు ఎంచుకుంటే అది నీకు పూర్తి శాంతిని ఇవ్వలేదు. ఒక భగవంతుని మార్గం మాత్రమే దుఃఖరాహిత్యాన్ని ఇస్తుంది, నో డౌట్. ఒక ఆధ్యాత్మిక మార్గ ప్రయాణం మాత్రమే దుఃఖరాహిత్యాన్ని ఇస్తుంది, no doubt.
Natak is a Hindi word that translates to drama or play in English. It refers to a theatrical performance that involves acting, dialogue, music, and sometimes dance.
ఇప్పుడు వస్తాను.
Do you have any other questions about Natak or Indian theatre? I'd be happy to help.
కాబట్టి ఒక్క భగవంతుని మార్గము, ఆధ్యాత్మిక మార్గం మాత్రమే దుఃఖరాహిత్యాన్ని ఇస్తుంది. అయితే అందరూ బోధించే మార్గంలో అది దొరకదు. మళ్ళీ ఇందాక చెప్పాను కదా, ఇది చేస్తే మీ కోరికలు తీరుతాయి అని చెప్పే వాళ్ళ మార్గంలో ప్రయాణం చేస్తే ఎప్పటికీ కూడా దుఃఖం తొలగదు. కారణం ఏంటంటే ఆ కోరిక తీరినా మళ్ళీ కోరికలు పుడతాయి, ఆ కోరికలు తీరకపోతే మళ్ళీ అశాంతి, బాధ. కాబట్టి దుః కోరికలు తీర్చుకోవడం కోసం భక్తి మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నా తప్పే, కోరికలు తీరుతాయని చెబుతూ ఆ మార్గంలో నడిపించేది తప్పే. మరి బాబాగారు అన్నారు కదండి, నా దగ్గరికి అందరూ కూడా కోరికల కోసం వస్తారు, రానివ్వండి, నెమ్మది నెమ్మదిగా వారు ఆ కోరికలను దాటి నేను చెప్పినటువంటి జ్ఞాన మార్గంలో ప్రవేశిస్తారు అని అన్నారు కదా. ఆయన మంచివాడు, బాబాగారు చాలా మంచివారు, గురువు కదా, ప్రేమమయుడు. ఆయన దగ్గర అంతా పాజిటివే కానీ నెగిటివిటీ ఉండదు. అందుకని అలా అన్నాడు. అలా అన్నాడని ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళల్లో ఎంతమంది కోరికలను వదిలేసి ఆయన పాదాలు పట్టుకున్నారంటే వేళ్ళ మీద లెక్క పెట్టి ఎంతమంది. ఒక రాధాకృష్ణాయి, ఒక మహల్సాపతి, ఒక కాకా సాహెబ్ దీక్షిత్, ఒక రేగే, ఇలా నలుగురు ఐదుగురు గొప్ప భక్తులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఏదో సమయంలో వారిలో కూడా కొన్ని కోరికలు ప్రవేశించాయి. అవి తీరకపోతే బాబా మీద అలిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
బాబా ఆశపడ్డాడు, నా బిడ్డలకు మినిమం వారి అవసరాలను తీర్చుతూ కొద్దిగా సహాయం చేస్తే, వారి కోరికలు తీరిస్తే, వాళ్ళ జీవితంలో స్థిరపడ్డ తర్వాత, బాధ్యతలను అయిపోయిన తర్వాత కోరికలను విడిచిపెట్టి నిస్వార్థంగా భగవంతుని మార్గంలో ప్రయాణం చేస్తారని ఆశపడ్డాడు. అది జరగలేదు. చివరి వరకు ఆయన కోరికలతోటి విసిగించారు. అందుకే ఆయన లాస్ట్లో వెళ్ళిపోతూ, వర్తకులు నన్ను విసిగించారు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయనను చూస్తూ ఆయన మాటలు వింటూ ఉన్న వాళ్ళే వైరాగ్యాన్ని పొందలేదు. ఆయన శరీరం విడిచిపెట్టాడు. ఇప్పుడు మనం వైరాగ్యాన్ని పొందటం సాధ్యమవుతుందా? వైరాగ్యం అంటే కోరికలు విడిచిపెట్టడమే. కాబట్టి దుఃఖరాహిత్యం అనేది కోరికలు వదిలినప్పుడు వస్తుంది తప్ప కోరికలు తీర్చుకునే క్రమంలో రాదుగాక రాదు. మరి కోరికలు వద్దనుకునే స్థితి ఎప్పుడు వస్తుంది? సత్య అసత్య వివేకం కలిగినప్పుడు వస్తుంది. ఏది సత్యం, ఏది అసత్యం. బాబా ఒక మాట చెప్పాడు, ప్రపంచమంతా మాయతో కప్పబడి ఉంది అన్నాడు. అర్థం చేసుకుంటామేమో అని. మనకు అర్థం కాలేదు కాబట్టే ప్రపంచ వ్యవహారాల్లో ఉంటూ ప్రపంచానికి సంబంధించిన కోరికలు కోరుకుంటూ వాటి కోసం బాబా పాదాలు పట్టుకుంటూ వాటి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ మన కోరికలు తీర్చే గురువుల వెంట పరిగెడుతూ ఏదైతే మాయతో కప్పబడి ఉందన్నాడో ఆ మాయనే కోరుకుంటూ మాయలో పడిపోతూ మళ్ళీ మాకు శాంతి లేదండి అని అంటూ ఉంటాం. ఇది ఎలా ఉంటుందంటే నీళ్ళల్లో దూకి మనమే ఒళ్ళంతా తడిచిపోయిందే అని ఏడవడం, నిప్పుల్లో దూకి అదేంటి ఒళ్ళు కాలుతుంది అని మళ్ళీ గురువుగారిని ప్రశ్నించడం, అలా ఉంటుంది. కాబట్టి కోరికలు తీర్చే మార్గంలో ఎప్పటికీ దుఃఖరాహిత్యం రాదు. కోరికలు వద్దు, నాకే కోరిక లేదు, ఉన్నది చాలు, దేవుడు ఇప్పుడే చాలా ఇచ్చాడు, జరగాల్సింది జరుగుతుంది, అన్నీ ఆయనకు తెలుసు, నా జీవితం మీ చేతిలో పెట్టాను, మీ ఇచ్ఛానుసారంగా నడిపించుకోండి అని నిశ్చింతగా ఎవరు ఉంటారో గురుమార్గంలో వారు మాత్రమే దుఃఖరాహిత్యాన్ని పొందుతారు. సాయిరాం.